తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచ్చి చదువుకుందాం. ఇది వినగా నాతో మాట్లాడుతున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిరిగి తిరగగా ఏడు సువర్ణ దీపస్తంభముల దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్య మనిషి కుమారుని పోలిన ఒకని చూచి తిరిగి. ఆమె ప్రార్థన చేస్తున్న ఆశ్చర్యకరణ మీ దివ్య గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమె ప్రియమైనటువంటి వల్ల ఈ వాక్యం మనం చూసినప్పుడు మరి ఇక్కడ చాలా చాలా వివరాలు కనిపిస్తున్నాయి. ప్రకటన చదివిన వాక్యంలో ఒక బూర దూర స్వరం విన్నా, ఇది వినగా ఏమిటో తిరిగి చూచారు. తిరిగి చూస్తే ఏడు దీపస్తంభాలు కనిపిస్తున్నా. ఆ దీపస్తంభాల మధ్య మనిషి కుమారుడు కనిపిస్తున్నా. దీపస్తంభాల మధ్య మనిషి కుమారుడు కనిపిస్తున్నా. ఆయన ప్రభు అయిన క్రీస్తు. అలా ఏడు సంపూర్ణ సంఖ్య, అదే సంపూర్ణ సంఘాలు ప్రపంచ మరి ప్రపంచంలోనే సార్వత్రిక సంఘాలను చూపిస్తుంది. ఆ సంఘాల మధ్య ప్రభు అర్థం, సంఘాల మధ్య ప్రభు వాక్యం మనకు ఉంది కదా. మరి మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై మనం చూసినప్పుడు ఎక్కడైతే ముగ్గురు నా నామమున స్తుతించదురో వారి మధ్య ఉంటారు వాగ్దానం చేసిన ప్రభు సంఘాల మధ్య ఆయన ఉన్న ఏడు సంపూర్ణ సంఖ్య, ఏడు దీపస్తంభములు అంటున్నా. ఈ దీపస్తంభంలో ఇంతకుముందు ఒకసారి విన్నా మనము, అంటే స్వర్ణము అంటే బంగారుతో చేయమని, అంటే మన జీవితాలు వాక్యానికి అనుగుణంగా ఉన్న బంగారు వాక్యాన్ని గుర్తు వాక్యానుసారం జీవించాలి. అటువంటి వారికి ఆయన సమీపం ఉండే దేవుడైనా. ఆ తర్వాత మరి రెండోది మనం చూసినప్పుడు అవి వెలుగుచున్నవి, వెలుగుచున్నవి వెలుగు ప్రేమ జీవితానికి గుర్తు. ప్రేమ లేనివాడు దేవుడిని ఎరగడంటున్నా. అదే ప్రేమ మరి చాలా అవసరం. వెలుగు నేను ఒకరిని వెలుగైన ప్రభు ప్రేమ దేవుడు ఆయన. ఆ తర్వాత రెండో మనం చూసినప్పుడు మరి అవి సమీపంగా ఉన్నవి. సమీపంగా ఉన్నట్టే ఆయన ఎవరు దూరంగా ఉండేవాడుగా, ఆయన ఎంతో సమీపంగా ఉన్నవాడని మరి వాక్యం కూడా అపోస్తలుల పదిహేను ముప్పై మనం చూస్తున్నాం. ఆయన సమీపంగా ఉండే దేవుడు. అంతేకాక ఈ దీపస్తంభం మధ్య ఉన్నాడు యేసు ప్రభు. ఆ విధంగా వాక్యం మనం పోల్చుకున్నట్లయితే ఆయన పరలోక వైఖరి ఎలాగుందంటే, పరలోక వైఖరి ఆయన సింహాసనం, సింహాసనుడు నా నాలుగు అధ్యాయం చూస్తున్నాడు. ప్రకటన నాలుగు అధ్యాయంలో అధ్యాయం చదువుకున్న అది క్లియర్గా ఉంది. సింహాసనం మధ్య సింహాసనం ప్రభు కూర్చున్నారు. ఆయన మధ్య నాలుగు జీవులు, ఆ నాలుగు జీవుల చుట్టూ నాలుగు మరి సింహాసనాలు, దాని వాటి పైన ఇరవై నాలుగు మంది పెద్దలు, ఇంద్రధనుస్సు చుట్టూ ఆవరించున్నది. ఆయన మధ్యలో కూర్చున్నారు. చుట్టూ దేవదత్తులు, దేవతల సమూహం, మరి గాజు సముద్రం, ఇదంతా కూడా పరలోక వైఖరి. ఆయన మధ్యస్థానం వహించున్నారు, ఆయన మధ్యస్థానం వహించున్నారు. అందుకే దీపస్తంభం మధ్య ఉన్న ప్రభు పరలోక రాజ్యంలో మరి మధ్యస్థానం వహించున్నారు. చుట్టూ ఆయన చుట్టూ దే దేవతలు, పరిశుద్ధులు, గాజు సముద్రం ఆవరించున్నది, ఇంద్రధనుస్సు ఆవరించున్నది. అది రెండోది వచ్చి ఆయన జన్మ భూలోక మధ్యాహ్నం జన్మించారు. దీపస్తంభం మధ్య ఉన్నటువంటి ప్రభు భూలోక మధ్యాహ్నం జన్మించారు. అంటే ప్రపంచ మధ్య మధ్యలో సముద్రం పేరు, దాని పేరు మధ్యజాల సముద్రం అన్నారు, మధ్యజాల సముద్రం. ఆ మధ్యజాల సముద్రం ప్రక్కన మరి పారస్య దేశం ఉన్నది, ఇప్పుడు ఇస్రాయల్ దేశం అంటుంటారు. ఆ ఇస్రాయల్ దేశం ప్రక్కన యెరూషలేము ఉన్నది. ఆ యెరూషలేములో మరి బెత్లెహేము అనే గ్రామం, మీకు ఐదో అధ్యాయం రెండు వచ్చి మనం చూస్తున్నాము. బెత్లెహేము గ్రామంలో జన్మించాడు కాదు, అది భూలోక మధ్యాహ్న ఆయన జన్మించారు. అంటే ఆ ప్రజల మధ్యలో జన్మించినారు అందరికీ. మరి అందుకే ఆయన మధ్యవర్తి కూడా రాయబడింది వాక్యం. యేసు మనందరికీ దేవునికి మనకు మధ్యవర్తి ఇలా గమనించారా? దేవుడు మనకు ఆయన మధ్యవర్తి ఉన్నాడని కూడా వాక్యంలో చెడ్డ కనిపిస్తుంది. మరి మధ్యవర్తి ఉన్నాడు కాబట్టి ఆయన మనకు చక్కగా ఆలోచించి ప్రభుత్వం సర్ది చేసి మనల్ని మరి దేవునికి అప్పగించారు. ఎందుకంటే మధ్యవర్తి మధ్యవర్తి స్థానం ఆయన పొంది ఉన్నారు. చూసారా? ఆ మొదటి తిమోతి రాసిన మనం చూసినట్లయితే రెండవది ఐదో వచ్చి అంటున్నాడు, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడు అంటున్నారు. ఆయన యేసుక్రీస్తు నరుడు. వింటారా? మధ్యవర్తి ప్రభు అయిన క్రీస్తు. అతన్ని మన మన మనం చూసినట్లయితే మరి ఆ భూలోక మధ్యాహ్నం ఉన్నటువంటి ప్రభు ఆయన పన్నెండేళ్ళ వయసులో బోధకుల మధ్య కూర్చున్న లూకాసువార్త మనం చూసినప్పుడు బోధకుల మధ్య లూకాసువార్త రెండవ అధ్యాయం మనం గమనించినట్లయితే అక్కడ బోధకుల మధ్య కూర్చుని అనేక ప్రశ్నలు అడుగుతుంటే ఆ ప్రశ్న జవాబు చెబుతుంటే ఈ ప్రశ్న అడుగుతుంటే ఆయన ప్రజ్ఞకు అంత ఆశ్చర్యపడ్డారు, విస్మయం ఉంది అని అర్థం. చూచారా? రెండవ అధ్యాయం చూసినప్పుడు మరి ఆయన బోధకుల మధ్య ఉంటున్నారు. ఆయన బోధకుల మధ్య చూచారా? చూడండి, నలభై ఆరు వచ్చి మనం చూసినట్లయితే మూడు దినాలు అయిన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాట ఆలకించుతూ దాని ప్రశ్న అడుగుతుండగా చూచి ఆయన మాటను వినిన వారందరూ ఆయన ప్రతి ప్రత్యుత్తరములు విస్మయం ఉందని ఆ చిన్న వయసులోనే బోధకుల మధ్య కూర్చుండి శాస్త్ర పరిసర సర్దుకాలు వీరి యొక్క మధ్యలో వయసులో నిరసన గండాలు కలిగినటువంటి వారు, వారి మధ్య మరి నిలువుటగి నల్లదారు కంటుకున్నటువంటి వారు, వారి మధ్య ఈయన అనేక ప్రశ్నలు కూర్చున్నాను, అడుగుతున్న ప్రశ్న అడుగుతున్నాను, వాళ్ళ ప్రశ్న జవాబు చెప్తున్నాను. ఆయనకు అనేక అందరూ విస్మయం, విస్మయం అంటే దాన్ని మాట్లాడలేవుగా. విస్మయం అంటే ఆ అన్నం అంతే, అంత విస్మయం. ఆ విధంగా విస్మయం అందా. కాబట్టి ద్వారా అంత గొప్ప జ్ఞానం గలవా వారి మధ్య కూర్చున్న. మళ్ళా కోడలు చూసినప్పుడు శిలువలో ఇద్దరు దొంగల మధ్య సిలువ వేయబడ్డారు. మీరు గమనించిన వాక్యం ఇక్కడ మీరు చూసినప్పుడు యోహాను సువార్తలో పంతొమ్మిది పద్దెనిమిదిలో ఇది ఇద్దరు ఇద్దరు దొంగల మధ్య ఆయన సిలువ వేయబడ్డారని మన తేడా కనబడుతుంది. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం మీరు చూసినప్పుడు పంతొమ్మిది అధ్యాయము పద్దెనిమిది వచ్చిన తర్వాత వినండి. యోహాను పంతొమ్మిది పద్దెనిమిది వ్రాయబడి అక్కడ ఈ వైపున ఒకరిని ఆ వైపున ఒకరిని మధ్యన యేసు నుంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. పిల్లల ఆయన మధ్యలో సిలువ సిలువ వేయబడ్డారు. మధ్యలో సిలువ వేయబడిన ప్రభు ఆయన మృత్యుంజయ లేచాం. ఆయన మృత్యుంజయ లేచి ఆయన వాళ్ళ శిష్యులు వండుకున్నప్పుడు తలుపు వేసుకుని భయపడుతూ ఉన్న సందర్భంలో ఆయన వారి మధ్య నిలబడ్డారు. యోహాను సువార్త ఇరవై పంతొమ్మిది మనం చూస్తున్నాం. యోహాను సువార్త ఇరవై పంతొమ్మిది వచ్చినాం. ఆ తర్వాత మనం చూసినట్లయితే పరలోక రాజ్యంలో నాలుగు జీవులకు మధ్య మధ్యస్థానం వహించాడు ఆయన, ఆయన ప్రభువైన క్రీస్తు. ఆ తర్వాత మళ్ళీ మనం చూసినట్లయితే మన ఇప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు మన మన మధ్య కూడా ఉన్నారు, మన మధ్య కూడా ఉన్నారు. ఆయన మధ్యస్థానం వహించిన గమనించే ఆయన మన మధ్యవర్తి కూడా. దేవుడు మనకున్న విరోధం తొలగించి మధ్యవర్తి స్థానం వహించి ఒకరిని ఏకపరిచారు. తదితర మనం ఏకపరిచారు. ఎంత గొప్ప దేవుడు. అదే మనకు ప్రారంభించి ఆయన రక్తం చిందించారు, మధ్యవర్తి స్థానం వహించారు. అంటే ప్రభు నమ్ముకొని మన ఆరోగ్య మహిమతి కనపరిచి ఆ సాక్షి బిడ్డలు జీవించి ఆ నిత్యత్వం వాడు మన స్వాస్థ్యం పొందినందుకు ఆత్మ తండ్రి సహాయం చేస్తుంది వచ్చిన ఆమె ప్రార్థన చేస్తున్నాం. ప్రభు దాయమేడ కృపారాజ్యం ఆశ్చర్యకర స్తోత్రం నాయన. ఎందరో మాత్రం అద్భుత ఆశ్చర్యగా మీ వాక్యం మనం వివరించే స్తోత్రంలో ప్రకటన మర్మాన్ని వివరించే స్తోత్రం రాజా. అందరూ అందరూ వాక్యం పనికి చేయండి ప్రభా. అందరూ విన్న ప్రతి ఒక్క జీవితాలు కుటుంబాలు జీవించు యేసు బ్రదర్ పెడుకుంటున్నాం తండ్రి, ఆమె. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు తండ్రైన దేవుని యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును చేయని మనందరి మన మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైండుగాక. ఆమె.